హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సాటర్డే రోజు అనమాట. ఈరోజు మేము ఏం చేసాము అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఈరోజు ఫుడ్ మేము ఏం తీసుకున్నాము, ఏంటి, ఏం ప్రిపేర్ చేశాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజైతే తను వచ్చింది. సో నిన్న రాలేదని చెప్పాను కదా, సెకండ్ డేనా రాలేదు, థర్డ్ రోజున వచ్చిందనమాట. ఇది థర్డ్ రోజు వీడియో. అయితే తను వచ్చి వెళ్ళిన తర్వాత నేనైతే యూట్యూబ్లో చూసి ముగ్గులు పెడుతున్నానండి. నేను ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ముగ్గులు, గీతల ముగ్గులు దట్టు కూడా కొంచెం కొంచెం ఇప్పుడే వస్తుందన్నమాట. నేను కూడా నాకు కూడా ముగ్గులు వేయడం అంత రాదు, కొంచెం కొంచెం చూసి నేర్చుకుంటున్నాను. సో నా ముగ్గు ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. రంగులు వేస్తే బాగానే ఉంటుంది, కానీ గాలికి అటు ఇటు ఎగిరిపోతుంది, మళ్ళీ అటు ఇటు చాలామంది నడుస్తూ ఉంటారు కదా, మొత్తం చిరాకు చిరాకుగా అవుతుంది ఫ్లోర్ అంతా అని చెప్పి రంగులైతే వేయట్లేదన్నమాట. ఇక్కడైతే మొన్న మంగళవారం నాడు తెచ్చుకున్న కొత్తిమీర ఉంటే నానిని కట్ చేయమని చెప్పాను. ఇంకా ఈరోజు అయితే పాలకూర పప్పు వండుదామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. పాలకూర కూడా ఉంది. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, అల్యూమినియం వేస్తే అసలు ఎంత గలీజ్గా అయిపోయిందో అని చెప్పి కవ్వము. అసలు చూసారా, ఇది కడిగిన కవ్వం అన్నమాట. ఆ మచ్చలన్నీ ఏదో ఏ పొక్కుపోయినట్టు గట్టా అలా ఉంది కదా, అమ్మో అనుకున్నాను. నేను లాస్ట్ టైం కూడా కుక్కర్ గిన్నె పెట్టాను, కాకపోతే మేబీ అదే అలా అయిందేమో అనుకున్నాను. తర్వాత ఇది కూడా మొన్న వేసేసరికి నేను షాక్ అయ్యాను. ఇంక ఇప్పటి నుంచి ఇలాంటివి ఏమీ వేయకూడదు అని అయితే అనిపించింది అనమాట. నాకు కూడా అంత ఐడియా లేదు, చెప్పారులేండి వాళ్ళు స్టీల్ గిన్నెలు ఇంకా పింగాణి ఇలాంటివి పెట్టొచ్చు, గాజు అంతేగాని మిక్సీ గిన్నెలు కూడా పెట్టొద్దని చెప్పారు వాళ్ళు. కాకపోతే నేను మిక్సీ అవన్నీ పెట్టేస్తాను. ఇలా అయిపోయింది అనమాట అల్యూమినియం. లక్కీగా నాకు ఏమనిపించిందో తెలుసా, నేను మంచి పని చేశాను అల్యూమినియం ఎక్స్చేంజ్ చేసి స్టీల్ తీసుకుని అని అనిపించింది అనమాట. లేదు అని అంటే ఆ అల్యూమినియం గిన్నెలన్నీ ఇందులో పెట్టలేము, ఆ కుక్కర్సు గిన్నెలు కూరలు వండుకునేవి, తర్వాత మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుంది, అవి మళ్ళీ తోముకోవాలి, అమ్మయ్య అనిపించింది అనమాట. మార్చేసి మంచి పని చేశాను అనిపించింది. ఇంకా తను వచ్చిందని చెప్పాను కదండి. ఇంక తను వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అయితే పెసరపప్పు నానబెట్టాను, తొక్క పెసరపప్పు పెసరట్టు చేయడానికి. అందుకని చెప్పేసి ఇంకా మిక్సీ అయితే పట్టేశాను. ఏం చేశానంటే మిక్సీలోనే కొత్తిమీర, కరివేపాకు, పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లము ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేశాను అనమాట. జనరల్గా కొత్తిమీర చాలామంది, నేనైతే అస్సలు తిన్ను, కొత్తిమీర కరివేపాకు నేనైతే తీసేస్తా కూరల్లో వేస్తే. ఇంకా ఇలా వేస్తే కొంచెం మంచిగా హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పి ఏదో అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. నేను ఇంట్రెస్ట్గా చేశాను వంటలు అని అంటే చాలా బాగా చేస్తాను. కానీ ఈ మధ్యన ఉప్పు అయితే చాలా తక్కువ తింటున్నాను. లో బీపీ లాగా అనిపించి అప్పుడప్పుడు కళ్ళు కూడా తిరుగుతున్నాయి. కానీ ఉప్పు తినొద్దు ఉప్పు తినొద్దు ఏంటో తెలీదు, అలా అనిపిస్తుంది అనమాట. ఉప్పు ఎక్కువ తినకూడదు అని చెప్పి చాలా తక్కువ వేస్తున్నాను అనమాట. అదేంటో నాకు కూడా అర్థం కావట్లేదు, కళ్ళు ఎందుకు తిరుగుతున్నాయో కూడా తెలియట్లేదు. మొన్న మధ్యన అయితే ఇంకా నేను అందరికీ తిరిగిపోతుందేమో అని ఫీల్ అయిపోయాను. అలాంటి టైంలో భూకంపం ఏమన్నా వస్తుందా అని అనిపించింది అనమాట. నిజంగా లిటరల్గా నాకు తిరుగుతున్నాయి, మీకు తిరుగుతున్నాయా అని అడిగాను నేను. ప్రశాంత్ అని నా కొలీగ్ ఉంటాడు అనమాట, తనని అడిగాను. పాపం ఆ పిల్లోడే నన్ను తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టాడు ఒక చోట, అంతలా తిరిగేసినాయి ఒకరోజు అయితే. సో ఇక్కడైతే ఇంకా పెసరట్టు వేస్తున్నాను. నేను ఇది వేసేటప్పుడు ఉల్లిపాయలు కోయడం మర్చిపోయానని చెప్పి ఇప్పుడు కూడా నేను రియలైజ్ అవ్వలేదు. పెసరట్టు వేసిన తర్వాత రియలైజ్ అయ్యా. కానీ ఏం చేస్తాం, అప్పటికప్పుడు ఇంకా ఉల్లిపాయలు కోసాను అనమాట సిమ్మిల్లో పెట్టి. మా నాన్న ఏమన్నాడో తెలుసండి, అత్తయ్య పెసరట్లు కొంచెం మాడితేనే బాగుంటుంది కదా అని అంటున్నాడు. నాకు కూడా తెలీదు నిజంగా అది మాడితే బాగుంటాయా పెసరట్లు, మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. మరి తనకి ఎవరు చెప్పారో నాకు తెలియదు, ఎవరు చెప్పారో అని అడిగితే వాడు కూడా నవ్వుకుంటున్నాడు. ఇంకా ఇక్కడైతే పెసరట్టు వేసేసి ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేయాలి అని చెప్పి, ఎందుకంటే చట్నీ చేయలేదన్నమాట. ఇంకా నేనైతే ఉల్లిపాయ ముక్కలు కోస్తున్నాను. అయితే మా నాని ఈ మధ్యన జిమ్కి వెళ్తున్నాడంట కాలేజ్ దగ్గర. ఒరే నువ్వే ఇంత సన్నంగా ఉన్నావు, నీకు జిమ్ ఎందుకురా బాబు అని అంటే, నాకు ఆ లక్కకి కొంచెం సన్నగా అవ్వు, నన్ను అనట్లేండి, కొంచెం నన్ను అంటే గట్టిగా అంటానని వాడికి భయము వాళ్ళ అక్కని. అది డే డైలీ యాక్టివిటీ చూసుకోవాలి, వాకింగ్ ఎక్సర్సైజ్ అనేది అది రోజులో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి మీరు డైలీ యాక్టివిటీ. కానీ వాళ్ళ అక్కకు చెప్తూ చెప్తూ నువ్వు కూడా వాకింగ్ చెయ్యత్తయ్యా అని చెప్తున్నాడు అనమాట. నాకు అది రోజు చెయ్యాలి, ఒక రోజు చేసి ఒక రోజు చేయకుండా ఉండకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి రోజు వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ అని అంటున్నాడు. నేనేమో నువ్వు జిమ్కి వెళ్తున్నావు అని అంత ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు, నువ్వు జిమ్కి వెళ్ళినప్పుడు ఏం చేసావు, వాకింగ్ చేసావా ఎక్సర్సైజ్ చేసావా అంటే నేను క్రికెట్ ఆడేవాడిని అంటున్నాడు అనమాట. అసలు ఫస్ట్ నువ్వు ఇంత సన్నంగా ఉన్నావు, నీకు జిమ్ము గట్టా ఎందుకు అని నేను, జిమ్కి వెళ్తే సన్నంగాను లావుగాను అవ్వడం కాదు మజిల్స్ వస్తాయి అని ఏంటేంటో చెప్తున్నాడు. ఇంకా అమ్మో నీకున్నంత నాకు తెలియదులేరా బాబు, నేను అయినా వాకింగ్కి వెళ్తున్నాను, కానీ లాస్ట్ మంత్ నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు కదా, చల్లగా కూడా ఉంటుంది కదా, నువ్వు చూస్తున్నావు కదా ఎలా ఉంటుందో నా ఆఫీస్ పని అని అంటే ఇంకేం మాట్లాడలేదు. నాకు చెప్పడం మానేసి వాళ్ళ అక్కకు చెప్తున్నాడు అనమాట, దీపు నువ్వు వాకింగ్ వెళ్ళు ఎక్సర్సైజ్ చేయని దాన్ని చంపుతున్నాడు. వామ్మో అనుకున్నా. వాక్ ఎక్సర్సైజ్ అనేది మన డే యాక్టివిటీలో మనం ఇన్కార్పొరేట్ చేసుకోవాలంట, వాడి సలహా మేరకు ఇది.
అలా ఉంటాయి వాడి పనులు, వాడు చేసే చెప్పే మాటలన్నీ అలా ఉంటాయి అన్నమాట. ఇంకా అప్పటికప్పుడు ఉల్లిపాయ ముక్కలు కోసేసానని అన్నాను కదండి. నాని ఒక పక్కన కొత్తిమీర కట్ చేస్తున్నాడు కదా. నాకైతే ఒకటే ఉంటుందండి, ఎప్పుడు కూడా చెప్పాను కదా నేను ఇదివరకు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను. అప్పటికప్పుడు వెళ్ళి చేతులు కడిగేసుకుంటా, అప్పటికప్పటికి వెళ్ళి కాళ్ళు కడిగేసుకుంటా. ఏంటో నాకు కడుక్కోవాలనిపించేస్తుంది అనమాట, ఇన్నర్ ఫీలింగ్. ఇంకా అందుకని చెప్పేసి నాని కొత్తిమీర కట్ చేస్తున్నా కానీ నాని కొత్తిమీర వదిలేసి ఇంకా చేతులు కడిగేసుకో అని చెప్పాను తినటానికి. ఇంకా తను చేతులు కడుక్కొని తినటానికి కూర్చున్నాడు అనమాట. అయితే గ్రీన్ కలర్లో ఉన్న ఆకులన్నీ తీసి డబ్బాలో వేసే నాని అని అంటే చాలా వదిలేసి అయిపోయింది అయిపోయింది అని అంటున్నాడు. మనం ఇన్ని డబ్బులు పెట్టుకున్నాం నాని, ఇంకా గ్రీన్ కలర్ ఆకులు చాలా ఉన్నాయి కదా ఎందుకు తీయలేదు అని అంటే తినేసాక తీస్తానులే అని అంటున్నాడు అనమాట. యాక్చువల్గా పిల్లలకి నాకు ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళకి కడుపు నిండిందా నిండలేదా అనేది నేను ఎప్పుడు కూడా పొట్ట చూస్తాను అనమాట. పొట్ట కొంచెం ఎత్తుగా వచ్చింది అని అంటే వాళ్ళకి కడుపు నిండుగా ఉంది అని అర్థం అనే ఫీలింగ్ ఉంటుంది నాకు. సో నేను అందుకని చెప్పేసి పిల్లలు వాళ్ళు సరిపోతుంది అని అన్నా కానీ నేను తిను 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 అని ఊరికే సతాయించుతూ ఉంటాను. ఎస్పెషల్లీ పిల్లల విషయంలో అయితే అదే చేస్తాను, తినకపోతే అరిసేస్తాను కూడా. ఇంకా తినేసి స్నానాలు చేసేసి వచ్చిన తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి నిన్నటిలాగానే ఈరోజు కూడా అప్పుడు చేసుకున్నాం అనమాట. ఈరోజైతే పాలకూర పప్పు, ఉత్తి పప్పు వేసాను, ఎర్రపప్పు వేయలేదు, కందిపప్పు ఒక్కటే వేసాను. అలాగే క్యారెట్ పొటాటో ఫ్రై కూడా చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే పాలకూర పప్పుని నేను ఏం చేశాను అనేది చూపిస్తున్నా. పాలకూర ఫ్రెష్గా ఉంది. యాక్చువల్గా ఈ పాలకూర నేను తెచ్చింది పాలక్ చపాతీ చేయడానికి అనమాట. కానీ పాలక్ చపాతీ చేయడానికి నాకు టైము లేదు, అలాంటి సమయం కూడా రాలేదు, అంటే చేసే ఆపర్చునిటీ అనమాట, అది కూడా రాలేదు. ఇంకా అందుకని పాలకూర ఉంది కదా అని పాలకూర పప్పు చేసేస్తున్నాను. ఇంకా పప్పు అయితే కడిగి పెట్టేశాను. పప్పులో టొమాటోలు పచ్చిమిరపకాయలు వేసేసి పాలకూర కూడా కట్ చేసింది వేసేసి ఇంకా పసుపు అలాగే కారం కూడా వేసాను అనమాట. ఇంకా ఉప్పు అలాంటివి అయితే నేను వేయను, ఎందుకు అని అంటే పప్పు ఉడకదేమో అనే భయం నాకు.
ఇందులోనే ఒక రెండు మూడు చింతపండు ఇవి ఉంటాయి కదా, అవి వేసాను అంతే అనమాట. మంచిగా మగ్గబెట్టాను పప్పుని. నేను సిమ్లోనే ఉడకబెడతానండి. సో మంచిగా ఒక త్రీ విజిల్స్ రానిచ్చాను. చాలా మెత్తగా ఉడికింది పప్పు. ఈ లోపల నానిని నేను తొక్కలు తీసేసి వెల్లుల్లిపాయని మంచిగా మ్యాష్ చేస్తాను అనమాట. తొక్కలు తీసేసిస్తే తను మ్యాష్ చేసేసాడు. ఇంకా నేతితో తాలింపు పెట్టేస్తున్నాను అనమాట పప్పుని. ఈ తాలింపులో ఇవాళ కొత్తిమీర కూడా వేసాను. ఇక్కడ పక్కన రాతి రోలు ఉంది కదండి, ఆ రాతి రోలుని నేను విజయవాడలో ఉన్నప్పుడు తీసుకున్నాను. దాన్ని ఇదివరకు బాగానే వాడేదాన్ని, ఇప్పుడైతే ఆ రోలుని వాడను, కానీ రాయినైతే వాడతాను. ఇంకెలాగా నాని మ్యాష్ చేస్తున్నాడు కదా అని చెప్పి తనకిచ్చేసి ఈ రోల్ని మ్యాష్ చేయమని చెప్పాను అనమాట. నేనైతే జస్ట్ ప్లేట్లో కొట్టేసి చితక బతక బాదేసి ఆ వెల్లుల్లిపాయల్ని తాలింపు అయితే వేసేస్తాను. నాకు ఆ మూల నుంచి తీసి దాన్ని కడిగి మళ్ళీ కడిగి అలా పెట్టాలి అని అంటే కొంచెం ఒళ్ళొంగట్లేదు అనమాట. అందుకని చెప్పేసి దాన్ని వాడటం తగ్గించేసాను. ఇంకా తాలింపు అయితే వేసేసాను. మా చిన్న పొయ్యి అయితే అస్సలు మండదండి, కానీ అందు మీదే నేను తాలింపులు వేస్తాను, మాడకుండా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా తాలింపు అయితే వేసాను. వేసిన వెంటనే అన్నం తినేసాం తెలుసా. వెనకాల చూసారు కదా కుక్కర్, రైస్ కుక్కరు. ఇంక వేసిన వెంటనే అన్నం అయితే తినేసామన్నమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మీకు నచ్చిన వీడియో షేర్ చేసి సపోర్ట్ చేయమని చెప్పండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.